Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. నేడు పంచభూతాలలో ప్రధానమైనటువంటి agni గురించి తెలుసుకుందాం. ఈ యొక్క సృష్టిలో మనుషులు జీవించడానికి, ప్రతి జీవించడానికి ఆ యొక్క agni అనేటటువంటి అవసరం. agni లేకపోతే మానవుని యొక్క జీవన మనుగడ ఈరోజు సాధ్యపడట్లేదు. పొద్దున్న మొదలుకొని రాత్రి పరుండే వరకు కూడా అగ్నితో సంబంధం ఉంటుంది. ఎలా ఉదాహరణకి మన ఇంట్లో వంట చేయాలి అంటే ఖచ్చితంగా agni ఉండాలి. agni ఉంటేనే ఆ వంట చేస్తారు, మనం భుజిస్తాము, దాని ద్వారా మనం పోషింపబడతాము, జీవిస్తాము. కనుక agni లేకపోతే మానవుని యొక్క జీవన మనుగడ సాధ్యం కాదని మనకు స్పష్టత వస్తుంది. కానీ ఈ agni వలన ఇంకా ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఎంత మంచి ఉందో అంత చెడు కూడా మనకి సంభవించేటటువంటి అవకాశం ఉంది. ఎలా అంటే ఉదాహరణకి పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్, కంపెనీలు కానీ, ఆఫీసులు కానీ, లేకపోతే గృహాలు కానీ ఉంటాయి. అక్కడ మనకి అగ్ని ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం కొన్ని కొన్ని సందర్భాల్లో కనిపిస్తుంటాయి. అగ్ని ప్రమాదం జరుగుతున్నప్పుడు కారణం ఏమిటి, దాని వెనకాల ఏ నెగిటివ్ ఎనర్జీ వలన ఆ యొక్క అగ్ని ప్రమాదం జరుగుతుంది అని తెలుసుకోవడానికి సైంటిఫిక్ ఆరా స్కానరు చాలా దోహదపడుతుంది. ఉదాహరణకి మనము ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా, ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్ అనేటటువంటి ఈ శాంపుల్ని దీంట్లో పెట్టేసేసి మనము ఆఫీస్లో అయినా, ఫ్యాక్టరీలో అయినా, లేదా ఇంట్లో అయినా దీన్ని గుర్తించగలము. ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ ఎక్కడ ఉందో అక్కడ అగ్ని ప్రమాదాలు సంభవించేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ మనము దీని ద్వారానే మనము గుర్తించగలుగుతాము. మరి ఈ అగ్ని ప్రమాదాలు జరిగితే ఎంత నష్టం వాటిల్లుతుంది అది మనకు ఒకసారి ఆలోచించాలి. ఉదాహరణకి ఒక ఫ్యాక్టరీ ఉంది అంటే ఎంత విలువైనటువంటిది అది. ఉదాహరణకి ఒక బట్టల షాప్ కానీ, గోల్డ్ షాప్ కానీ, రకరకాల షాప్స్, వాల్యుబుల్ షాప్స్ ఉంటాయి మనకి. కాబట్టి అలాంటి సందర్భంలో ఒక చిన్న అగ్ని ప్రమాదం జరిగితే కొన్ని వేలల్లో, కోట్లల్లో, మళ్ళీ వందల కోట్లల్లో నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి సైంటిఫిక్ ఆరా స్కానర్తో అగ్ని ప్రమాదం ఉంది అని గుర్తించినప్పుడు మనము దానికి చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఫైర్ యాక్సిడెంట్స్ అనేటటువంటి యొక్క పరిహారం చేసుకున్నట్లయితే అగ్ని ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. కనుక ఇలాంటి అవకాశాన్ని అందరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి మనం దీనివల్ల తెలుస్తుంది. ఎందుకంటే అగ్ని ప్రమాదాలు జరిగితే ఎంత విపత్కరమైనటువంటి మానవాళికి కూడా నష్టం జరుగుతుంది. అగ్ని ప్రమాదాలు జరిగే చోట ప్రాణ నష్టం జరుగుతుంది, ఆర్థిక నష్టం జరుగుతుంది, అన్నీ కూడా ధ్వంసం అయిపోతాయి. అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ ధ్వంసం అయిపోతుంది, దానివల్ల నష్టం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి మనుషులు ఎవరైతే పనిచేస్తున్నారో అక్కడ కొన్ని కుటుంబాలే నాశనం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు బతుకు తెరువు గురించి ఆ యొక్క ఫ్యాక్టరీలో పనిచేస్తారు, ఆ బతుకు తెరువు గురించి వాళ్ళు ఒక కంపెనీలో చేరుతారు. కాబట్టి అకస్మాత్తుగా ఇలాంటి ఆకస్మిక ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణం ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఏ నెగిటివ్ ఎనర్జీ అంటే ఫైర్ యాక్సిడెంట్ అనేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండడం చేతనే అనుకోకుండా అక్కడ ఏమీ అగ్నికి సంబంధించినటువంటి ఎలాంటి పరికరాలు లేకున్నప్పటికీ కూడా అక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఎందుకు అంటే ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ దాన్ని ఆకర్షిస్తుంది, అగ్నిని ఆకర్షించేసి ఆ అగ్ని వల్లనే ప్రమాదం జరిగేటటువంటి అవకాశం ఉంది. కనుక ఇలాంటి సమస్యలు ఎక్కడైతే అగ్ని ప్రమాదాలు గతంలో జరిగినటువంటి ఫ్యాక్టరీస్ కానీ, గృహాలు కానీ, ఆఫీస్ కానీ ఎక్కడైతే ఉన్నాయో మళ్ళీ ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ తీసేయకపోతే మళ్ళీ భవిష్యత్తులో అట్లాంటి అగ్ని ప్రమాదం జరిగేటట్టు అవకాశం ఉంటుంది. కనుక ఎవరైనా ఇక్కడ మీ హైదరాబాదు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు చాలా అగ్ని ప్రమాదాలు జరిగినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడైనప్పటికీ కూడా ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ వలన మనకి ప్రమాదం జరుగుతుంది. కనుక ఈ ప్రమాదాన్ని అరికట్టడానికి సైంటిఫిక్ వాస్తులో మంచి అద్భుతమైన రెమెడీని మనం అందరం కూడా తీసుకొని మనం దీన్ని దానివల్ల వచ్చేటటువంటి విపత్తులు, దాని వల్ల వచ్చేటటువంటి నష్టాలు, ప్రమాదాలు అవన్నింటినీ కూడా మనము అధిగమించాలంటే ఏకైక పరిష్కార మార్గం కేవలం సైంటిఫిక్ వాస్తు పరిహారాల్లోనే ఉంది. కనుక ఈ సదావకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. హరి ఓం తత్సత్.